హాయ్ అండి. ఈరోజైతే పంగిడి వెళ్ళిపోయామండి. పంగిడిలో అయితే మాత్రం దుర్గమ్మ కోల సంబరం అయితే నందా గురువు గారిదండి. ఇదిగో నేను స్టార్టింగ్ రాగానేనండి ఆటో దిగేసి కుర్రోళ్ళందరూ సామాన్లు సర్దేసుకున్నామండి. ఇప్పుడు ఊరు తిరుగుతాక బయలుదేరాలి కానీ ఊరు తిరిగేస్తాక మాత్రం సిద్ధమైపోతున్నారండి కుర్రోళ్ళు అందరూ కూడాను. ఈ లోపల మన గురువుగారు అయితే దుర్గమ్మ తల్లి దండం పెట్టేసుకుని లోపలికి వెళ్ళిపోతున్నారండి. మేము అందరం కూడానేమో ఊరు తిరుగుతాక రెడీ అవుతున్నామండి. మరి ఊరంతా తిరిగేసండి గ్రామ దేవత పొలిమేరలో కొబ్బరికాయ ఊరంతా తిరిగి పందిట్లోకి వచ్చిన తర్వాత అండి గురువుగారు అయితే మాత్రం వినాయకుడి పాట పాడతారండి. దాని తర్వాత వెంకన్న బాబు కదా నల్ల నల్లని వాడని పాడేస్తారండి. దాని తర్వాత అయితే దుర్గమ్మ తల్లిని తలుచుకుంటారండి. దుర్గమ్మ తల్లిని తలగానే పెట్టి ఎవరు ఎత్తుకుంటే ఆ అబ్బాయి మీదకి మాత్రం దుర్గమ్మ తల్లి మంచి ఉగ్రంగా వచ్చేస్తుందండి.
ఎవరు
మేకప్ గదిలో భోజనాలు చేసి అందరూ రెడీ అయిపోతున్నామండి. మరి అయితే మరి మేమైతే మాత్రం తర్వాత అయితే వెంకన్న బాబు కాళ్ళు అయితే వెంకన్న బాబుని తీసుకొచ్చేస్తామండి కథలోకి అయితే మాత్రం. ఈ పంగిడి గ్రామంలో అయితే అండి మాత్రం చాలామంది చాలా సేవలు చేస్తారు. కానీ ఎవరి సేవ చెప్పినా కొంతమంది కొంతమంది వెళ్తారంటండి. మా నందా గురువు గారు మరి మజాక్ అంటే ఏటో కానీ తెలియదు కానీ మరి ఎక్కడెక్కడి నుంచో చూస్తాక ఏదో తీర్థానికి జాతరలకు వెళ్ళినట్టు మాత్రం చాలా జనం వచ్చేసారండి. కన్నుల వైకుంఠంగా ఉందండి బాబు. చాలా జనం అండి. చాలా బాగుందండి బాబు ఇవాళ అక్కడైతే మాత్రం. కథ అయితే మొదలెట్టగానే వెంకన్న బాబుని తీసుకొస్తారండి, కోళ్ళు లాగిస్తారండి. దాని తర్వాత అయితే ఆదిత్యాసం వస్తుందండి. మరి అది కూడా చూద్దామండి. కోలవని వెంటనే అండి గురువుగారు వస్తారండి. గురువుగారు వచ్చి ఆయనకి ఇది చెప్పిన గురువుగారిని అందరినీ తలుచుకునండి ఆచేతి పుట్టుదల మొదలెట్టేస్తారండి. ఈ యాసం అయిపోయిన తర్వాత అండి బొగ్గు మరుసి, గొల్ల లచ్చమ్మ, విష్ణుమూర్తి, నారదముని, లక్ష్మీదేవి గారు, విష్ణుమూర్తి గారు, గొల్ల లచ్చమ్మ, గొల్ల గోపన్న, తర్వాత ఎరుకుల నాంచారి, సోడుగాడు.
చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అది ఒక హాబీగా చేస్తున్నారు అనుకుంటాను. రెండు చేతులు కలవా? దేవి అమ్మ దుర్గమ్మ, దేవి శరణు శరణము దుర్గమ్మ.
దేవి శరణము దుర్గమ్మ.
తొక్క బొమ్మ దుర్గమ్మ.
దేవియే శరణు శరణము దుర్గమ్మ దేవి.
నీ కూతురు పద్మావతి తిరిగి ముఖం పెట్టి
అవునయ్యా. అవును.
ఇదిగోనండి ఈ వేషమేనండి ఎరుకుల నాంచారు వేషం. మధ్యలో సోడిగాడు వస్తాడు. ఇవన్నీ చాలా ఉంటాయండి. దీని తర్వాత అయితే మరి ఒక ముసుగు వేస్తారండి. ఆ ముసుగు కూడా ఒకసారి చూద్దామండి మరి.
తల్లి ఆ కుక్క మంచంలోంచి లేసే మరగుల్లో తిటమ్మా.
అమ్మా దాసిల్లారా, మీరు క్రమం తప్పకుండా చేస్తానంటే ఒకే ఒక మార్గం ఉందమ్మా.
ఓయ్. అవునేటమ్మా?
చేత.
ఇదిగోనండి, ఇదేనండి ముసుగు అంటే. ముసుగు అంటే ఏం కాదండి, గ్రామ దేవతకి కొబ్బరికాయ కొట్టి వేషం వేయకముందు కొబ్బరికాయ కొట్టిస్తారండి. ఆ కొబ్బరికాయ కొట్టగానే అమ్మవారు ఆ కుర్రోడి మీదకి ఆ బాబు మీదకి వచ్చేస్తుందండి మరి. ఆయ్. నలుగురు కుర్రోళ్ళు పట్టుకోగానే మామూలు కుర్రోడు అయితే ఆగుతాడండి. దుర్గమ్మ తల్లి మీదకి వచ్చేస్తే మాత్రం ఏం ఆగుతాడండి. ఆ కుర్రోడు అయితే అండి మొత్తం లోనకి తీసుకెళ్ళిపోయిన తర్వాత కోటును కొట్టుకుంటాడండి. దుర్గమ్మ తల్లి వేషం అయిపోగానే గురువు గారు వస్తారండి పిలవటానికి అయితే మాత్రం. ఆయ్.
ఎవరికన్నా ఏ మాత్రం జరిగినా సంతకానికి చెప్తానే ఉన్నాం. మాకు కానీ ఆలయ కమిటీ కానీ సంబంధం ఉండదు.
దుర్గమ్మ తల్లి వేషం అంటే చాలా భయంకరంగా ఉందండి బాబు. చాలామంది బీక బీకలు అయిపోయారు జనం అయితే మాత్రం. ఈ ఊర్లోనండి జనం అయితే బీభత్సంగా ఉంటారండి. ఇందాక చెప్పాను కదండి, జనం అంటే జనమేనండి, కన్నుల వైకుంఠంగా ఉన్నారండి. ఈ గురువు గారు అంటేనండి మరి జనం ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారంటండి. దుర్గమ్మ తల్లిని చూసి అయితే చాలామంది జనం బీక బీకలు అయిపోతున్నారండి. జనం దగ్గరికి వెళ్ళిపోగానే జనం అయితే మాత్రం ఎవరు భయపడవద్దు, కాలేదు దండం పెట్టుకుంటే అమ్మవారు ఏం చేయదని చెప్పామండి. అలాగే చేశారండి చాలామంది అయితే జనం మాత్రం. ఉయ్యాల ఉయ్యాల.